ఈనాటి ప్రజాపాలన ప్రజా విజయోత్సవాల కార్యక్రమానికి విచ్చేసినటువంటి మన గౌరవ ముఖ్యమంత్రి వర్యులు పెద్దలు శ్రీ రేవంత్ రెడ్డి గారు, వేదికపై ఉన్నటువంటి ఇతర పెద్దలు గౌరవ శాసనసభ్యులు పాయల్ శంకర్ గారు, అట్లాగే సహచర మంత్రివర్యులు వివేక్ వెంకటస్వామి గారు, అట్లాగే ఎంపీ నగేష్ గారు, వినోద్ ఎమ్మెల్యే గారు, బొజ్జు ఎమ్మెల్యే గారు, సుదర్శన్ రెడ్డి గారు, అట్లాగే ఎమ్మెల్సీ దండే విఠల్ గారు, ఇతర చైర్మన్స్కు ఇంద్రకరణ్ రెడ్డి గారికి, సోయం బాబురావు గారికి, శ్రీనివాసరెడ్డి గారికి, వేదిక పైనటువంటి ఇతర కార్పొరేషన్ చైర్మన్స్కు, ఇతర పెద్దలందరికీ, వేదిక ముందున్నటువంటి అక్కాచెల్లెళ్ళందరికీ, మీడియా మిత్రులందరికీ కూడా ఈ శుభ సందర్భంలో మీ అందరికీ హృదయపూర్వక నమస్కారాలు, శుభాకాంక్షలు తెలియజేస్తున్నా. ఈనాడు గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు గడచిన 2 సంవత్సరాల కాలంలో ఏదైతే మాట చెప్పడం జరిగిందో, కాంగ్రెస్ ప్రభుత్వం, ఇందిరమ్మ ప్రభుత్వం పేదల పక్షపాతి. ఈనాడు ప్రతి అంశం పట్ల పేదల కష్టాలు పాలు పంచుకోవాలని, వాళ్ళ సమస్యలు దూరం చేయాలని, రాష్ట్ర ఆర్థిక పరిస్థితి ఎంత ఇబ్బందిగా ఉన్నా గడచిన 10 సంవత్సరాల కేసీఆర్ పాలన పుణ్యమా చెప్పని లక్షల కోట్ల అప్పులు చేసి లక్షల కోట్ల రూపాయలు వడ్డీ కట్టాల్సిన పరిస్థితి వచ్చినా కూడా చెప్పిన ప్రతి మాట కట్టుబడి ఈరోజు ప్రతి సంక్షేమ కార్యం అమలు చేస్తూ ఉన్నారు. అది సన్నబియ్యమైనా, మద్దతు ధరైనా, ప్రతి ఇందిరమ్మ ఇళ్ళైనా, రుణమాఫీ అయినా ప్రతి ఒక్కరు చేస్తూ ఉన్నారు. అట్లాగే ఈ రోజున వందల కోట్ల రూపాయలకు సంబంధించినటువంటి పునాది రాళ్ళు వేయడం జరిగింది. ఇక్కడ వేదిక మీకు అందరికి కనపడలేదు, ఇక్కడ అందరు కూడా వందల కోట్ల రూపాయల పునాది రాళ్ళు వేయడం జరిగింది నిర్మాణాలకు సంబంధించి. అందులో ఇంటిగ్రేటెడ్ స్కూల్ 200 కోట్ల రూపాయలతోటి ఇంటిగ్రేటెడ్ స్కూల్ అంటే మీ పిల్లల భవిష్యత్తు కోసం మీరు ప్రతి సంవత్సరం వేలు లక్షల రూపాయలు ఖర్చు పెట్టాల్సిన అవసరం లేకుండా గొప్ప వాళ్ళ పిల్లలకు ఏ చదువులు వస్తాయో ఒక్క రూపాయి ఖర్చు పెట్టకుండా, అది కూడా అందరికీ ఎస్సీ, ఎస్టీ, మైనారిటీ పేదవాళ్ళందరూ కూడా ఒకే చోట గొప్ప చదువు వచ్చే విధంగా ఈనాడు మన పునాది రాయి వేసుకోవడం జరిగింది. ఇది ఒకటే కాదు, అట్లాగే ఈనాడు ఇంతకుముందు చెప్పినట్టుగా గడచిన సుదీర్ఘకాలంగా పెండింగ్ ఉన్నటువంటి ఎయిర్పోర్ట్ సంబంధించి గౌరవ ముఖ్యమంత్రి గారు మరి 700 ఎకరాలకు ఈనాడు ప్రభుత్వం ఆదేశాలు ఇచ్చి వాటిని అమలు చేసేటువంటి కార్యక్రమం చేస్తూ ఉంది. ఇంతకుముందు పెద్దలు చెప్పినట్టుగా 60,000 ఉద్యోగాలు గడిచిన 10 సంవత్సరాలు ఒక ఉద్యోగం ఇవ్వకపోయినా 60,000 ఉద్యోగాలు ఇవ్వడం జరిగింది. మళ్ళీ వచ్చే సంవత్సర కాలంలో మిగతా 40,000 ఉద్యోగాలు కూడా ఇచ్చేటువంటి ఏర్పాటు చేస్తూ ఉన్నాం. ఒకటి కాదు, అట్లాగే ఈనాడు చరాక కొరాట ప్రాజెక్టు సంబంధించి గొప్ప మాటలు చెప్పిండు కేసీఆర్. 10 సంవత్సరాల నుంచి 8 లక్షల కోట్ల అప్పు చేసి ధనిక రాష్ట్రం ఆయన చేతిలో పెట్టినా కూడా ఈనాటికి కూడా అది ఎక్కడ ముందుకు సాగలేదు, ఒక్క ఎకరానికి నీళ్లు రాలే. గౌరవ ముఖ్యమంత్రి గారు సంబంధిత అధికారులకు ఆదేశాలు ఇవ్వడం జరిగింది, నిధులు కూడా జరిగింది. రాబోయే కొద్ది రోజుల్లోనే దాని యొక్క ప్రారంభోత్సవం చేసి నీళ్లు ఇచ్చేటువంటి ఏర్పాటు కూడా చేస్తూ ఉన్నాం. అట్లాగే ఇంతకుముందు చెప్పినట్టుగా ఈ జిల్లా రైతాంగం కాటన్ సంబంధించి, సోయాబీన్ సంబంధించి, ఇతర పంటలకు సంబంధించి నష్టపోవడం జరిగింది. గడచిన 10 సంవత్సరాలు గత ప్రభుత్వం ఏనాడు కూడా పంట నష్టం ఇవ్వలేదు. మన గౌరవ ముఖ్యమంత్రి గారు అధికార పగ్గాలు చేపట్టిన తర్వాత పోయిన సంవత్సరం కూడా రైతుల పంటలు నష్టపోతే వాళ్లకు ఎకరానికి 10,000 రూపాయలు చొప్పున పంట నష్టం ఇవ్వడం జరిగింది. ఇప్పుడు కూడా ఈ సంవత్సరం అన్ని రకాల పంటలకు రైతులకు ఎంత నష్టం జరిగిందో వాళ్ళకు ప్రతి ఎకరానికి కూడా 10,000 రూపాయల చొప్పున ఇప్పటికే అధికారులు ప్రతి సర్వే నెంబర్ తిరిగి ప్రభుత్వానికి నివేదిక ఇవ్వడం జరిగింది. రాబోయే కొద్ది కాలంలో వాళ్ళందరికీ కూడా ఆ నష్టపరిహారం కూడా ఇచ్చేటువంటి ఏర్పాటు చేయడం జరుగుతుంది. అట్లాగే గత మన ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఏవైతే రేషన్ కార్డ్స్ కావచ్చు, అట్లాగే ఇందిరమ్మ ఇళ్లకు సంబంధించి కావచ్చు, గ్యాస్ సిలిండర్ సంబంధించి కావచ్చు, కరెంటు సంబంధించి కావచ్చు, అది దరఖాస్తు పెట్టిన సందర్భంలో రేషన్ కార్డు నంబర్ తప్పువాడో, పేరు తప్పువాడో కొన్ని కారణాల వల్ల వాళ్ళ కొంత లబ్ధి జరగలేదు, చాలా మందికి వచ్చినాయి. ఇంకా మిగిలిపోయిన వాళ్ళు కూడా ఖచ్చితంగా ముఖ్యమంత్రి గారి ఆలోచన ఏదైతే ఉందో పేదవాళ్లకు ప్రతి అంశం పట్ల న్యాయం జరగాలి, ప్రజాపాలన జరగాలి అని చెప్పడం జరిగిందో దానికి అనుగుణంగా ఖచ్చితంగా జిల్లా ఇన్ఛార్జి మంత్రిగా అవసరమైతే 3 రోజుల పాటు ప్రతి మాసంలో ఒకసారి కాదు 4 సార్లు వచ్చిన ప్రతి సందర్భంలో కూడా కలెక్టరేట్లోనే అవసరం ఉంటే పడుకొని మీ అందరి దరఖాస్తు స్వీకరించి మొత్తం కూడా డీప్గా డెప్త్గా పోయి సర్వే చేసి వారి యొక్క సమీక్షలు పెట్టి మీకు న్యాయం చేసేటువంటి కార్యక్రమం చేయడం జరుగుతుందని చెప్పి మనవి చేసుకుంటూ, అట్లాగే ఆదిలాబాద్ జిల్లా పచ్చని అడవులు, మరి ఈ యొక్క ఎట్లయితే ఇలా కాశ్మీర్ ఉందో అట్లాగే ఆదిలాబాద్ జిల్లాను గౌరవ ముఖ్యమంత్రి గారి సహకారంతో మినీ కాశ్మీర్లుగా టూరిజం డెవలప్ చేసి నిరుద్యోగ యువతకు ఉద్యోగ అవకాశాలు, ఉపాధి అవకాశాలు, ఆదాయం వచ్చేటువంటి కార్యక్రమం కూడా చేసే కార్యక్రమం మనం చేసుకుంటూ ఒక విషయం చెప్పి ముగిస్తా. రైజింగ్ తెలంగాణ 2047 అంటే వచ్చేటువంటి 20 సంవత్సరాల కాలం నాటికి భారతదేశానికి స్వాతంత్రం వచ్చింది రేపు 1947లో. 2047 అంటే కరెక్ట్ 100 సంవత్సరాలు అవుతుంది. ఈ 2047 వరకు కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో గౌరవ ముఖ్యమంత్రి గారి నాయకత్వాన రాష్ట్రంలో ఉన్న కోట్లాది మంది ప్రజల యొక్క సమస్యలు పరిష్కారం కావడానికి కోసం, అది చదువైనా, ఆరోగ్యమైనా, ఉపాధి అయినా, ఉద్యోగమైనా, ఇవన్నీ సమస్యలు తీరాలంటే దూరదృష్టితోటి ఒక ప్రణాళిక రచించి ప్రపంచ స్థాయి దిగ్గజ సంస్థలను రప్పించి హైదరాబాద్కు లక్షలాది కోట్ల రూపాయలు పెట్టుబడులు పెట్టించి వివిధ వర్గాల వాళ్ళకందరికీ కూడా ఇటు రైతాంగానికి, అటు నిరుద్యోగ యువతకు, అట్లాగే ఉపాధి అవకాశాలు కల్పించడం కోసం పెద్ద ఎత్తున ఒక ప్రణాళిక రచించడం జరిగింది. రేపు డిసెంబర్ 8, 9 తారీఖున ప్రపంచం గర్వించే విధంగా, దేశంలో కాదు ప్రపంచం గర్వించే విధంగా పెద్ద కార్యక్రమం జరుగుతూ ఉంది. మీ అందరి భవిష్యత్తు కోసమే చెప్పని వాస్తవాన్ని గమనించి వీలున్న వాళ్ళు కావాలంటే వచ్చి చూసి వెళ్ళండి చెప్పని మీ అందరికీ సవినయంగా విజ్ఞప్తి చేస్తూ, ఇంకా చాలా అంశాలు ఉన్నాయి. మళ్ళీ జిల్లాకు వచ్చినప్పుడు రెగ్యులర్గా వచ్చి మీతో కలుసుకొని మీ యొక్క కష్టసుఖాలు పాల్గొని మీ సమస్యల పరిష్కారానికి తప్పకుండా కృషి చేస్తామని మనవి చేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. జై హింద్, జై తెలంగాణ, జై భారత్.